Hi hello welcome back to our channel. ఏంటి ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? పెద్ద కడాయి పెట్టింది ఈరోజు సండే అని అనుకుంటున్నారు. అది ఏం లేదండి, అవన్నీ ఏం వర్కౌట్ కావు ఇప్పుడు మనకి. ఎందుకంటే సట్టి నడుస్తుంది కదా, సట్టిలో మొత్తం బంద్, చికెన్ మటన్ అన్నీ బంద్ కదా. చెప్పాను మీకు ఆల్రెడీ పోయిన వీడియోలోనే. సో అటుకులు అయితే పోపేస్తున్నా. అటుకులు పోపేయాలని 1 వీక్ నుండి అనుకుంటున్నా. దేనికైనా ఇంట్రెస్ట్ రావాలి, ఎందుకో ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇవి అటుకులు అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి అయితే తెచ్చుకున్నాము. మా సైడ్, మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే అటుకులు పట్టించుకుంటారు. మీరు ఎవరైనా ఇలా పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? సో మా వాళ్ళు ఏం చేస్తారంటే వడ్లు, ఇప్పుడు వడ్లు వరి కోస్తారు కదా, అందులోకి వెళ్ళి కొన్ని వడ్లు తీసుకొని వాటిని ఒక డే మొత్తం నానబెట్టి నెక్స్ట్ డే వాటిని మిల్లు దగ్గరికి తీసుకెళ్ళి వడ్లను పట్టించుకొస్తారు. నాకు తెలియదు, పెళ్ళైనాక నాకు తెలిసింది ఇది. నేనేంటి ఇలా చేస్తున్నారేమో అనుకున్నా, కానీ పెళ్ళైనాక ఇట్లాంటిది తెలిసింది, పట్టించుకుంటారని నాకు అంతకుముందు అసలు తెలియదు. సో అలా అయితే ఈసారి పట్టించుకొచ్చినాము. సో మేమైతే కొన్ని తెచ్చుకున్నాం. 1 వీక్ అవుతుంది, పోయిన సండే ఏమో తెచ్చుకున్నాము. పోపేయాలి పోపేయాలి అంటే అస్సలు టైం దొరుకుతలేదు. టైం దొరికినప్పుడేమో నాకు ఇంట్రెస్ట్ వస్తలేదు. సో ఇలా అయితే ఈరోజు అయితే సండే రోజు అని పోపేసేసిన. ఇంతకుముందు అయితే నేను చాలానే అటుకులు పోపేసి డబ్బాలలో స్టోర్ చేసుకునేదాన్ని. అయిపోయిన కొద్దీ ఇట్లనే వేసేదాన్ని. ఎందుకంటే ఊరికే స్నాక్స్ చేయడం అట్లా ఏం చేస్తామని ఇవి పెట్టుకునేదాన్ని ఎప్పుడు రెడీగా. ఈ మధ్యనే చాలా తగ్గిపోయింది అటుకులు పోపేయడం అయితే, అంతకుముందు చాలా వేసేదాన్ని. మరి మీరు స్నాక్స్లోకి అటుకులు బాగా తింటారా? ఏం చేస్తారు? సండే ఎలా గడిచింది కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.
ఇదంటే పుట్టిన ఊరు. నాకు కూడా ఒకటిస్తే ప్రాబ్లం లేదు. గొప్ప ఆశలు, కలలంటూ ఏమీ లేవు.
చెప్పు ఎట్లున్నాయి? బాగున్నాయా?
ఇంట్లో ఉన్న మగవాళ్ళు ఏమంటారో ఏంటో అంటూ భయపడకుండా నాకు నచ్చినట్టు ప్రశాంతంగా ఉండాలి.
చెప్పు. అయ్యో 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 అయ్యో.
నార్మల్గా అబ్బాయిలకి అమ్మాయిలు.